Hello hello guys, hope everyone are fine. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. And today is December thirty first. As I told you previous వీడియోస్లో ఆల్రెడీ చెప్పాను మీకు. అండ్ థర్టీ ఫస్ట్కి ఆఫ్ తీసుకుంటున్నాను, థర్టీ ఫస్ట్కి, ఫస్ట్కి, సెకండ్కి three days. And we're going on a small trip and small party ఇస్తున్నాను బాయ్స్కి for truck and everything. And we're going on winter expedition. Temperatures వచ్చేసి బయట మైనస్ ట్వంటీ ఉన్నాయి. అండ్ రిమోట్ ప్లేస్ అనమాట ఇది, బ్రూస్ పెనిన్సులా నేషనల్ పార్క్లోనే. ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోలో I mean October I mean September ఆ టైంలో చూసాం మనం ఆల్రెడీ ఎలా ఉంటుంది క్లైమేట్. ఫాల్లో అన్నీ చూసి చూపించాను. ఇప్పుడు ప్యూర్ వింటర్ టైంలో అనమాట, మైనస్ ట్వంటీ ఉంది. జార్జియన్ బే దగ్గరికి వెళ్తున్నాం మనం. వైట్ అవుట్ అసలు full fall I mean centimeters కూడా చాలా హెవీగా ఉంది. ఈ త్రీ డేస్ స్నో ఉంది. బట్ మనం ఆల్రెడీ అన్నీ ప్రీ ప్లాన్డ్గా అన్నీ బుక్ చేసాం అక్కడ Airbnb or all these details I will show you one by one. Maybe ఈ వీడియోలో కుదిరితే ఈ వీడియోలో చూపిస్తా, maybe in the next video. Look at this truck, tow truck అనుకుంటా. Yeah, it's a tow truck. So మొత్తం అంతా ప్యాక్ చేసుకున్నాం. వింటర్ ఒక త్రీ ఫోర్ లేయర్స్ లోపల వేసుకున్నాం అందరం ప్రాపర్గా. ఆల్మోస్ట్ ఒక టూ కార్స్ టూ ట్రక్స్ వేసుకుని వెళ్తున్నాం. అండ్ ఆల్మోస్ట్ టెన్ మెంబర్స్ దాకా ఉన్నాం. టూ ట్రక్స్లో వెళ్తున్నాం అనమాట. ఇప్పుడే ఫుల్ బిర్యానీ కుమ్మేసి మన ఇండియన్ రెస్టారెంట్లో బయలుదేరాం. And also one more parcel తీసుకుని బయలుదేరుతున్నాం. నైట్కి కూడా ఫుడ్. ఇది ఫుల్ రిమోట్ ఏరియా అనమాట. నైట్ రెస్టారెంట్స్ కానీ ఏం దొరకవు. సో అన్నీ ప్రీ ప్లాన్డ్గా తీసుకెళ్తున్నాం అన్నీ. థింగ్ ఏంటంటే మంచిగా చికెన్ వింగ్స్ అన్నీ ప్రాపర్గా మసాలా పెట్టి అన్నీ సెట్ చేసుకున్నాం. బ్యాడ్ థింగ్ ఏంటంటే మర్చిపోయి వచ్చాం. అలా ఉండిద్ది మనతో. So it's okay, but biryani అయితే ఉంది, no problem. And all the drinks అన్నీ ప్యాక్ చేసుకున్నాం ప్రాపర్గానే అన్నీ ఉన్నాయి. సో అది ప్లాన్. చెప్పాక టొరంటోకి ఆల్మోస్ట్ ఫోర్ అవర్స్ ఉండిద్ది డ్రైవ్. ఇది చాలా బ్యూటిఫుల్గా, I mean pure country vibes అనమాట. ఇదిగోండి స్నో షవలింగ్ చేసుకుంటున్నారు తన ఇంటి ముందు. ఆ స్నో షవలింగ్ చేసే మిషన్ చూసారా, సైడ్ డీజిల్ పోసేసి అలా స్నో షవలింగ్ చేసుకుంటారు అనమాట వింటర్స్లో. Look at the pine trees, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, మొత్తం స్నో పడి అంతా. సో మన పార్టీ ఇలానే ఉండిద్ది అనమాట, జస్ట్ ఇన్ the nature. పబ్బులు ఇవన్నీ నడవు మన దగ్గర, హ్యాపీగా నేచర్లో వెళ్ళిపోవడమే నా పార్టీ అంటే. So this is party for the boys in this trip. So we gonna show you the beautiful Canada countryside. ఇదిగోండి ఫీల్డ్స్లో ఎన్ని కట్ చేయాల వదిలేసి ఉంటున్నారు ఇక్కడ.
Okay guys, see you guys in a second.
So ఇక్కడ బయట చూసారు కదా టెంపరేచర్స్ ఎలా ఉన్నాయో. అండ్ ఆన్ the way మనం ఫైర్ వుడ్ తీసుకోబోతున్నాం. ఇదిగోండి ఇలా ఉంటాయి. ఒక్కొక్కటి ఫైవ్ బ్యాగ్ వచ్చి ఫైవ్ డాలర్స్ అనమాట. ఇలా తీసుకున్న తర్వాత మనం ఇక్కడే డిపాజిట్ చేసేయాలి. అదే ఇలా హోమ్స్లో పెట్టి ఉంచుతారు. మన బాయ్స్ ఫిల్ చేస్తున్నారు లోపల. ఓ మొత్తం ఐస్ కట్టేసిందిరా. బాయ్స్ మైనస్ ఎయిటీన్ ఉంది టెంపరేచర్స్ బయట. This is our car, truck. We are on a winter expedition. Let's go, boys. చూడండి ట్రక్ అంతా ఫుల్ అయిపోయింది సామాన్తో. వన్ మోర్ బ్యాగా?
ఫోర్ బ్యాగ్స్ వేసారా?
ఫోర్ బ్యాగ్స్ వేసారా? Okay, let's go.
ఉండరా ఉండరా ఉండరా, లాక్ చేయని.
ఫ్రీజ్ అయిపోతున్నాయి అన్ని.
ఉండరా ఉండరా, అటు సైడ్ కూడా లాక్.
ఉమ్. ఇలా చిన్న చిన్న హౌసెస్ లో వీటిలో కంట్రీ సైడ్ ఫార్మర్స్ వీళ్ళు ఉంటారు కదా, ఇలా ఫైర్ వుడ్ వింటర్ లో సమ్మర్ లో అయితే ఫ్రూట్స్ ఇలా అన్ని అమ్ముతా ఉంటారు అనమాట.
వేసేసారా?
మనం డిపాజిట్ చేసి కార్న్ ఇవన్నీ అమ్ముతా ఉంటారు. పడిందిరా, పడింది పడింది. Look at this ice. అది matter. Let's go. Hello hello guys, అందరు ఎలా ఉన్నారు? మనం అయితే టొరంటో నుంచి లాక్ రట్టోకి వచ్చాం in the winter adventure. Winter adventure లోకి అదిరిపోతుంది. టెంపరేచర్స్ అయితే మైనస్ ట్వంటీ ఉన్నాయి. లుక్ అట్ సి, నా బియర్డ్ మీద అంతా snow. And we're going for a crazy trek in this winter adventure on December thirty first. Let's go and enjoy this beautiful wonderland. Okay, see Lake Cypress lake దగ్గర ఉన్నాం. లాస్ట్ టైం మనం వచ్చాం ప్రీవియస్ వీడియోస్ లో. సమ్మర్ టైంలో ఎలా ఉంటుందో చూసాం, but now we gonna see in the winter time. Okay, let's go and enjoy the ride. Beautiful trek. Okay, let's go. See, ఇలాంటి థిన్ ఐస్ పట్టేసి ఉంది. వెరీ డేంజర్ స్పాట్ అనమాట. ఇందులో స్టెప్ ఇన్ అవ్వకూడదు, ఎందుకంటే ఆ లేక్ అనమాట ఇది. రే వద్దు, స్టంట్ వద్దు.
అక్కడ దాకా వెళ్ళారు బ్రో, అక్కడ దాకా వెళ్ళారు.
ఎర్లు ఎర్లు వరకు వెళ్ళొచ్చు అక్కడ దాకా, నో ప్రాబ్లం. లోపల లాగేసింది నిన్ను. రేయ్ వద్దు అటు రా.
Beautiful. So బేర్స్కి ఏంటంటే, ఓడి అమ్మ బంటి, ఒరే బంటి, ఓడి అమ్మ బంటి. Hello hello. So almost half of the ట్రైల్కి వచ్చేసాం మనం. And look at the scenery, guys. ఎంత బ్యూటిఫుల్గా ఉందో. Look at the beautiful scenery. ఆ మీసాలన్నీ వైట్గా అయిపోయింది స్నో దెబ్బకి. Super, super view, just wow అంతే. Beautiful place. Every year ఒకసారి విజిట్ చేయాలి ప్లేస్ని. ఆల్పైన్ ట్రీస్, వీటి చుట్టూ స్నో చూడండి ఎలా ఉందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. Look around it. Oh.
So ఇక్కడైతే the grotto దగ్గరికి అయితే వచ్చేసాం మనం. బ్యూటిఫుల్గా ఉంది, బ్యూటిఫుల్ వ్యూ. చాలా తక్కువ మంది వచ్చారు. మాకు దారిలో ఒక ట్వంటీ మెంబర్స్ అలా కనిపించారు ఈ టైంలో. But very very beautiful.
Look at the beautiful view అనమాట. క్లిఫ్ మీద నుంచి ఈ క్లిఫ్ అంతా ఎడ్జ్కి మొత్తం ఐస్ అంతా పట్టేసి ఉంది. మొత్తం చాలా బిల్డప్ అయిపోయింది. సో చాలా డేంజర్. సో ఎండ్కి వెళ్ళట్లేదు నేనైతే, ఎందుకంటే one wrong move will end up కింద ఉంటాం డైరెక్ట్గా. సో అది చూడండి, మొత్తం ఫ్రోజన్ అంతా పట్టేసింది రాక్స్ మీద, అన్నిటి మీద. సో ఇది సిచ్యువేషన్ ఇలా ఉండిద్ది. సో మొత్తం వింటర్ బూట్స్ అండ్ హైకింగ్ గేర్తో రావాలి. So very careful. నేనే వన్ టూ టైమ్స్ జారి పడ్డా కూడా, ఈవెన్ విత్ గేర్తో కూడా. ఆ స్టిక్స్ అవన్నీ తీసుకొచ్చుకోవాలి. అది నెక్స్ట్ ట్రిప్లు ప్లాన్ చేయాలి.
ఓకే, బాగా జారుతుంది ఇక్కడ. మన గో బ్యాక్ స్లోలీ స్లోలీ. ఇంకో వైపు ఇంకో వ్యూ ఉంటుంది, అది కూడా చూపిస్తాను.
జారుతున్నా.
ఫుల్ జారుతుందా?
వదిలేరా.
సో స్లోలీ ఇది నాకు సైడ్ ఆర్మ్ ఉంది, సైడ్ ఆర్మ్ ఉంది రా, పట్టుకుని వచ్చేయచ్చు రా. సైడ్ ఆర్మ్ ఉంది, దీన్ని పట్టుకుని వచ్చే, చెట్లు పట్టుకుని రా, ఏం బాగా జారట్లా, చెట్లు వదలకుండా రావాలి. Okay okay. Package form అవ్వకుండా ముందే మనము Look at this beautiful view, man. This is what I'm talking about.
చూడురా, మామూలు లేదు.
Beauty. Beautiful Canada.
Wow. See you guys in a second.
So that's the end of a beautiful hike. Almost చూశారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. See just six kilometers hike అనమాట. This is our thirty first plan. నేచర్తో అలా హ్యాపీగా ఎంజాయ్ చేసి మంచి హైక్ వెళ్ళి and yeah, there is another surprise for you in the maybe this video or maybe in the next video. Yeah, video length బట్టి I will plan. And full అయితే ఎవరైనా ట్రిప్ ఇలాంటి వింటర్ టైమ్స్లో అయితే ఫుల్ వింటర్ గేర్తో రావండి. ఆల్మోస్ట్ నేను three to four layers of clothing ఉంది నాకు. ఫుల్ ప్రాపర్గా వచ్చాను, అసలు చలే అనిపించలేదు. It's very good, proper గేర్తో వచ్చాను. అండ్ ఓన్లీ థింగ్ ఏంటంటే హైకింగ్కి స్టిక్స్ ఉంటాయి అనమాట, అవి కూడా తెచ్చుకుని ఉంటే ఇంకొంచెం సపోర్ట్గా ఇంకా చాలా బాగుండిద్ది. We gonna do more of these kind of trips in the future and I will buy in the mean time. అవి కూడా కొన్ని తీసుకుంటాను, ఇంకా సేఫ్గా ఉండిద్ది అనమాట. వన్ టూ టైమ్స్ కొన్ని చోట్ల జారిపడ్డాను. I mean yeah I mean కొన్ని చోట్ల వాటర్ పడిపోయి దాని మీద బ్లాక్ ఐస్ లాగా ఫామ్ అయిందనమాట. ఏంటంటే యాక్చువల్గా ఎక్విప్మెంట్ హైకింగ్ స్టిక్స్ లాగా ఉంటాయి. సో అవి ఉంటే ఇంకొంచెం ప్రాపర్గా వాటి మీద చేసుకోవచ్చు అనమాట. సో ఈ రూట్లో వచ్చినప్పుడు కానీ ప్రాపర్ వింటర్ టైర్స్లో అన్నింటిలో ప్రాపర్గా రండి. వెరీ కేర్ఫుల్, చాలా జారిపోతుంది రూట్ అంతా. So we are very careful, మెల్లగా అంతా బాగానే వచ్చాం కాబట్టి everything is good and good. So ఆ క్లిఫ్స్ ఎడ్జ్ మీద చాలా ఐస్ ఉందనమాట, చాలా స్లిప్పరీగా ఉండి అందుకని మేము ముందుకు వెళ్ళలేదు, అందరం ముందే ఆగిపోయాం. ఒక టెన్ ఫీట్ ఫిఫ్టీన్ ఫీట్ ముందే ఆగిపోయాం అనమాట. సో అది సిచ్యువేషన్. ఎందుకంటే మెయింటెనెన్స్ చేయరనమాట వింటర్లో. బేసిక్ ఏంటంటే ట్రైల్స్లో మనం ఓన్ రిస్క్తో రావటమే అనమాట. సో ఎస్పెషల్ ఆ క్లిఫ్ దగ్గర ఎండ్ ఆఫ్ the ముందు కదా మేము ఉన్న మౌంటైన్ టైప్ థింగ్ దగ్గర, అక్కడ ఎక్కువ దూరం వెళ్ళకూడదు అనమాట.
So that's the end of that beautiful trail. Snow అయితే మొత్తం మీసాల మీద వీటి మీద గడ్డలు కట్టేసింది. So that's it guys, I'm gonna go for the next spot and I have surprise for you. See you guys in a bit, okay? Until then, see you, bye bye.